యోగి సర్కార్ మరొక కీలక నిర్ణయం తీసుకుంది. మదర్సాల చట్టం రద్దు చేసిన యోగి సర్కార్. ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనా ఆదిత్యనాథ్ ప్రభుత్వం ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంది. ఎప్పుడూ సంచలనాలు నిర్ణయం తీసుకునే యూపీ సీఎం YogiAdityanath మరో సంచలనమైన నిర్ణయం తీసుకున్నారు. అఖిలేష్ యాదవ్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో తీసుకొచ్చిన మదర్సా టీచర్లకు పోలీసుల చర్యల నుంచి రక్షణ ఇచ్చే చట్టాన్ని రద్దు చేశారు. దీంతో మదర్సా సిబ్బందిపై అక్రమాలు వెలిగి చూస్తే నేరుగా చర్యలు తీసుకునే అవకాశం అది తీసుకునే అవకాశం ఆ అధికారం పోలీసులకు కల్పించినట్టు అయింది. కాగా గతంలో అధికారంలో ఉన్న సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్ హయాంలో రెండు వేల పదహారులో తీసుకొచ్చిన మదర్సా టీచర్లకు పోలీసుల చర్యల నుంచి రక్షణ ఇచ్చే బిల్లును యోగి ప్రభుత్వం రద్దు చేసింది. సదరు బిల్లు ప్రకారము మదర్సా ఉపాధ్యాయులు లేదా సిబ్బందిపై ఎలాంటి అక్రమాలు అంటే ఆర్థిక లోపాలు లేదా ఇతర నేరాలు చవి వెలుగులోకి వచ్చినా పోలీసులు నేరుగా చర్యలు తీసుకునే అవకాశం లేకుండా పోయింది. వారిపై చర్యలు తీసుకోవాలంటే ప్రత్యేకంగా అనుమతులు అవసరమయ్యేవి. అఖిలేష్ యాదవ్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో తీసుకొచ్చిన ఈ తీసుకొచ్చిన ఈ చట్టం మదర్సా ఉపాధ్యాయులు లేదా సిబ్బందికి ఒక రక్ష రకమైన రక్షణ కవచంగా పనిచేసింది. దీంతో ఆ చట్టాన్ని అడ్డుపెట్టుకొని వారు అనేక అక్రమాలకు పాల్పడుతున్నారని యోగి ఆరోపిస్తున్నారు. ఇప్పుడు ఆ బిల్లు రద్దు చేయడం పట్ల మదర్సా సిబ్బందిపై ఎలాంటి ఫిర్యాదు వచ్చినా లేదా ఆధారాలున్నా పోలీసులు నేరుగా దర్యాప్తు చేయొచ్చు. అలాగే నేరుగా అనుమానం ఉన్న మదర్సా ఉపాధ్యాయులు లేదా మదర్సా మదర్సా వర్కర్ మదర్సా అధికారులపై పోలీసులు నేరుగా కేసులు కూడా పెట్టవచ్చు అనేసి తెలుస్తుంది. దీంతో చట్టాన్ని అడ్డుపెట్టుకుని వారు అక్రమాలకు పాల్పడిన వారికి అడ్డుకట్ట అడ్డుకట్ట పడిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఈ బిల్లు రద్దు చేయడం వల్ల మదర్సా సిబ్బందిపై ఎలాంటి ఫిర్యాదు వచ్చినా లేదా ఆధారాలు ఉన్నా పోలీసులు నేరుగా దర్యాప్తు చేసి చర్యలు తీసుకునే అవకాశం పోలీసులకు లభించింది. యోగి ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని కాన్ సే ఊపర్ కో వర్గ్ నహి, కాన్ సే ఊపర్ కోయి న కోయి వర్గ్ నహి, చట్టానికి ఎవరూ అతీతం కాదు అనేసి అనే సూత్రంను సమర్థించింది. ఈ మార్పు మదర్సాలో పారదర్శకత, జవాబుదాత జవాబుదారితనాన్ని పెంచుతుందని ప్రభుత్వం అభిప్రాయపడుతుంది. ఇది మదర్సా విద్యా వ్యవస్థలో జరిగే అక్రమాలను అరికట్టడానికి సహాయపడుతుందని యోగి ప్రభుత్వం వెల్లడించింది.